ఒక దట్టమైన అడవిలో ఒక సింహం ఉంది. అది చాలా బలంగా గంభీరంగా ఉండేది. అందువలన దానికి కొంత గర్వం కూడా ఉండేది. అడవిలోని జంతువులన్నీ ఆ సింహానికి భయపడేవి. ఆ అడవిలోనే ఒక తుంటరి కోతి ఉంది. మామూలుగానే కోతులు వాటి చేష్టలతో విసిగిస్తాయి. ఈ కోతికి ఇంకాస్త అల్లరి ఎక్కువ అన్నమాట. ఒకరోజు ఈ కోతి సింహం దగ్గరకు వెళ్ళింది. సింహం దాన్ని చూసి, నిన్ను వేటాడడం నాకు అవమానం, ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంది. అప్పుడు ఆ కోతి ఇలా అంది, మహారాజా, మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. ఇక్కడికి కొంత దూరంలో ఒక కొలనులో బంగారు చేపలు ఉన్నాయని విన్నాను. అవి గాని తింటే చాలా శక్తివంతులు అవుతామట అనంది కోతి. సింహానికి అనుమానం వచ్చింది. అదేదో నువ్వే తినచ్చు కదా, నా దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ కోతి, మీకు తెలుసు కదా ప్రభు, మేము శాకాహారులమని. ఇక మీకెందుకు చెప్పానంటే మీ దగ్గర ప్రశంసలు పొంది మీ నుండి నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం చెప్పాను అనంది. అప్పుడు సింహం, సరే అయితే ఆ కొలను ఎక్కడుందో చూపించు అని అంది. కోతి సింహాన్ని ఒక కొలను దగ్గరకు తీసుకెళ్ళి కొలనుకి దగ్గరలో ఉన్న కొమ్మ మీద కూర్చోమంది. సింహం అది చెప్పినట్లుగా చేసింది. తర్వాత కోతి ఇలా అంది, ప్రభు, అస్సలు శబ్దం చేయొద్దు. శబ్దంగానే చేస్తే ఆ బంగారు చేపలు నీటి అడుక్కు వెళ్ళిపోతాయి. పైకి వచ్చే వరకు నిశ్శబ్దంగా ఉండండి అని చెప్పింది. సింహం కొమ్మ మీద కూర్చుని అలా చూస్తూ ఉంది. కొద్దిసేపటికి ఆ కొమ్మ విరిగి సింహం నీటిలో పడిపోయింది. అయ్యో బంగారు చేపలు, బంగారు చేపలు అనుకుంటూ పైకి వచ్చింది. సింహం ఒంటి నిండా బురద అంటుకునుంది. కోతి పై కొమ్మల నుండి అంతా గమనిస్తూ సింహాన్ని చూసి పక్కపక్క నవ్వింది. సింహానికి కోపం వచ్చిన తర్వాత సిగ్గుపడి ఆలోచించింది. అసలు నాదే కదా తప్పు, నిజమా కాదా అని తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మి అవమానపడ్డాను అని అనుకుని తన గర్వాన్ని విడిచి ఆలోచన శక్తిని పెంచుకుని అడవిలో హుందాగా ఉండసాగింది అప్పటి నుంచి.